నమస్కారం అండి. దయచేసి ఇప్పుడు మన కేంద్రంలో వక్ఫ్ బోర్డు చట్టం అని చెప్పేసి అనే దాంట్లో సవరణ అమలు చేస్తున్నారు. దీనికి మనం కూడా మద్దతు తెలపాలండి తప్పకుండా. ప్రతి ఒక్కరు కూడా మీ మొబైల్లో మీ మొబైల్లో కెమెరా ఓపెన్ చేసి అందులో స్కానర్ వస్తుంది. ఆ స్కాన్లో మీరు స్కాన్ చేయగానే దీని లింక్ ఓపెన్ అవుతుందండి. లింక్ ఓపెన్ గానే మెయిల్లో పూర్తి మ్యాటర్ అందులో వస్తుంది. అందులో కింద మనము మన పేరు రాసి దాన్ని సెండ్ చేయడం వల్ల మనం ఈ చట్టానికి మద్దతు తెలపడం జరుగుతుంది. అలా మనం ఎక్కువ సంఖ్యలో, ఇది రేపటి వరకే లాస్ట్ అండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మద్దతు తెలపవలసిందిగా మనవి. మీ ఇంట్లో ఎన్ని ఫోన్లు ఉంటే అన్ని ఫోన్లతోటి మద్దతు తెలపండి. ఈ చట్టం మనం ఎందుకు తెలపాలి అని చెప్పేసి నేను ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక తమిళనాడులో ఒక రైతు అండి, వాళ్ళ పాప పెళ్లి కోసం అని చెప్పేసి అని పొలం అమ్ముదామని చెప్పేసి అని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళారు. వెళ్తే ఏంటంటే అది వక్ఫ్ బోర్డు చట్టం కింద ఉంది, దీన్ని రిజిస్ట్రేషన్ మీరు అమ్మడానికి వీలు లేదు అని చెప్పేసి అని చెప్పారు. వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకోమని చెప్పి చెప్పారు. అలా ఎందుకు జరిగింది అని చెప్పేసి అని తీరా ఎంక్వైరీ చేస్తే, వక్ఫ్ బోర్డు చట్టం అనేది ఒకసారి ఇది నాది అని చెప్పేసి అని అనుకుంటే అంటే ఇది అక్కడే వాళ్ళదే ఉండిపోతుంది. అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళినా కూడా ఒక్కోసారి మనకు ఫేవర్గా రావచ్చు, రాకపోవచ్చు. అందుకని చెప్పేసి ఈ చట్టంలో సవరణ చేసే అవకాశం ఇన్ని సంవత్సరాల తర్వాత మనకు వచ్చింది. దీన్ని హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్కాన్ చేసి దీన్ని మద్దతు తెలుపగలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటున్నాను అండి. నమస్కారం. జై శ్రీరామ్.
అయిపోయిందా?